హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో saggubiyyam vadiyalu చూపిస్తానండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి, అలాగే ఈజీగా కూడా చేసుకోవచ్చు. సమ్మర్ వచ్చిందంటే రకరకాల వడియాలు పెడుతూ ఉంటాం కదండి, కానీ saggubiyyam vadiyalu చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం ఈ వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని ఇలా గిన్నెలో వేసుకొని మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఇలా మనం మూడు గ్లాసుల వాటర్ వేసుకొని వీటిని ఒక మూడు గంటల వరకు నానబెట్టుకోవాలండి. అప్పుడు మనం ఉడికించేటప్పుడు ఇవి చాలా తొందరగా ఉడుకుతాయి. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి మనకి ఏడు గ్లాసుల వరకు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. మనం ఇలా నానబెట్టుకునేటప్పుడే త్రీ గ్లాసెస్ వేసుకొని ఉడికించేటప్పుడు నాలుగు గ్లాసుల వరకు వేసుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా నానితే సరిపోతుంది, మరీ ఎక్కువగా నానబెట్టుకోవద్దండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మనం అందులో మూడు గ్లాసులు వేసుకున్నాం కదండి, ఇందులో నాలుగు గ్లాసులు వేసుకుంటే మొత్తం ఏడు గ్లాసులు సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఇలా వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఇవి మరిగిన తర్వాత ఇందులోనే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వాటర్లో సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించుకోవాలండి. ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. నానబెట్టుకోవడం వలన ఇవి కొంచెం త్వరగా ఉడుకుతాయి. చూడండి, ఇది చిక్కబడి కొంచెం దగ్గర పడినట్లు అయింది కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా నువ్వులను కూడా వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా పచ్చిమిర్చి, జీలకర్రను ఇలా మిక్సీ పట్టుకొని ఇది కూడా అందులో వేసుకోవాలండి. దీన్ని ఇంకో పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి బాగా చిక్కపడి దగ్గర పడుతుంది. అలా చిక్కపడితేనే మనకి వడియాలు విరిగిపోకుండా వస్తాయి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వాలండి. అప్పుడే మనకి వడియాలు బాగా వస్తాయి, లేదంటే పల్చగా అయిపోతాయి, విరిగిపోతుంటాయి. ఇలా కవర్ మీద గుంట గరిటెతో పెట్టుకోవాలండి. కవర్ మీద పెట్టుకుంటే మనకి తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా అన్ని వడియాలని పెట్టుకోవాలండి. కొంచెం మందంగానే పెట్టుకోవాలి. పల్చగా పెట్టుకుంటే మనకి తీసేటప్పుడు సరిగా రావు, విరిగిపోతుంటాయి. నేనైతే ఇక్కడ కవర్ మీద అన్ని వడియాలని పెట్టేసుకున్నానండి. ఇలా మీరు కావాలంటే చిన్న స్పూన్తో చిన్న చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనం మూడు రోజుల పాటు ఎండలో పెట్టి ఎండనిస్తే సరిపోతుందండి.
సగ్గుబియ్యం హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని కూడా వీటిని చక్కగా తినేయచ్చు. పిల్లలకి స్నాక్స్గా కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసి ఇవ్వచ్చండి. ఈ వడియాలని బాగా ఎండనిస్తేనే మనకి వేయించేటప్పుడు పచ్చిగా ఉండవండి. ఇవి మనం వడియాలు పెట్టుకున్న మూడో రోజు అండి. చూడండి చక్కగా కవర్ నుంచి ఎలా ఊడి ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు ఈ కవర్ నుంచి ఇవన్నీ తీసుకొని మనం విడిగా ఎండపెట్టుకోవచ్చండి. అండి ఇలా చక్కగా ఎండనివ్వాలండి. మనం ఎంత మందంగా పెట్టుకున్నా ఎండిన తర్వాత ఇలా పల్చగా అవుతాయండి ఈ సగ్గుబియ్యం వడియాలు. ఈ సగ్గుబియ్యాన్ని మనం చిక్కగా ఉడికించుకుంటేనే మనం వేయించుకున్నప్పుడు తెల్లగా చక్కగా వస్తాయండి. వడియాలని వేయించుకోవడానికి ఇలా నూనెను బాగా వేడి చేశాక వేయించుకోవాలండి. అప్పుడే చక్కగా మనకు పచ్చిగా ఉండకుండా సరిగ్గా వేగుతాయి. చూడండి వడియాలు ఎంత చక్కగా పువ్వుల్లా ఉన్నాయో. అంతేనండి, ఎంతో సింపుల్గా మనం ఈ వడియాలని పెట్టేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి. కరెక్ట్ కొలతలతో పెట్టారంటే ఎవరైనా ఈ సగ్గుబియ్యం వడియాలని పెట్టుకోవచ్చండి. ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. saggubiyyam vadiyalu సాంబార్లోకి, పప్పులోకి, అలాగే రసంలోకి చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. Thank you for watching.